Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చింతకాయ చిన్ని చేపల పులుసు అండి. చేయడం చాలా ఈజీ, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక కప్పు చింతకాయలను అయితే తీసుకున్నాను. వాటిలో ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. వీటిని ఒక ఉడుకు ఉడుకునిద్దామండి. కేవలం 5 నిమిషాల్లో ఉడికిపోతాయి చింతకాయలు అయితేని. లో టు మీడియం ఫ్లేమ్లో మన చింతకాయలను అయితే ఉడికించేసుకుందాం. చూడండి, చింతకాయలు అయితే బాగా ఉడికిపోయినాయి కదా. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి. నేను గరిటె పెట్టి చూపిస్తున్నాను చూడండి, చింతకాయలు అయితే బాగా ఉడికిపోయాయి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుందాం అండి. వీటిని పూర్తిగా చల్లారనిద్దాం, అందాక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక అర కేజీ పైనేనండి చిన్న చేపలు అయితే తీసుకున్నాను. 2 సార్లు శుభ్రంగా కడిగేసి సాల్ట్ కూడా వేసేసి బాగా తోమి తీసుకున్నాను నేనైతేని. చూసారా, ఇలా తీసుకున్న వాటిని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ అండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోని ఒక కప్పు ఉల్లిపాయ కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద తీసుకున్నానండి. అందులోని ఒక 3 వెల్లుల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. అందులోని ఒక స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ధనియాలు. చేప నీసు వాసన రాకుండా ఉండాలి కాబట్టి అందులో 2 లాం మొగ్గలు కూడా వేసుకుంటున్నానండి. అందులోని ఒక ఇంచు అల్లం వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసుకుని మనం మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిక్సీ పడుతున్నప్పుడు ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలో నీరు ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. చూసారా, మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకుని అందులోని ఒక 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. పులుసులో నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలకి చిన్నగా ఘాట్లు పెట్టుకుని అయితే వేసుకున్నాను. పులుసులో పచ్చిమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి వీటిని ముందుగానే ఫ్రై చేసుకుంటే కనుక కారం ఉండదు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు పచ్చిమిరపకాయలు మనం ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ ముద్ద అయితే అందులో వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. మనం లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాము. ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చాలా సింపుల్గా టేస్టీగా అయితే అయిపోతుంది.
మన చేపల పులుసు అయితేని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఉల్లిపాయ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యింది కదా. ఇదే టైంలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను అయితే వేసేసుకుందాం. చిన్న చిన్న చేపలు చాలా టేస్టీగా ఉంటాయండి తింటున్నప్పుడు. ఇప్పుడు అందులోని రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అందులోని 2 నుండి 3 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోండి. పులుసులోకి కారం ఎప్పుడు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక్కసారి చేపలు వేసిన తర్వాత గరిటె అయితే పెట్టొద్దు. ఇలా మూత పెట్టేసి ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా చేయడం వల్ల చేపలు విరగడం అంటూ ఉండదండి. ఇది నార్మల్ చేపలకైనా వర్తిస్తుంది. చూసారా, ఉప్పు కారం పసుపు అన్నట్లకి బాగా పట్టేసినాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఈలోపు మన చింతకాయలు అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడు చింతకాయల్లోంచి రసం అయితే తీసేసుకుందాము. నార్మల్గా ఎప్పుడు మనం చింతపండుతోనే చేస్తూ ఉంటాం కదా, ఇలా చింతకాయలతో చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి మ్యాష్ చేసేసుకున్నాం అంటే మనకి చింతపండు రసం అయితే వచ్చేస్తుంది. చూడండి, చక్కగా మనకి పిప్ప అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుని మనం చింతపండు రసాన్ని అయితే తీసుకుందాం. ఈలోపు చేపలైతే మగ్గిపోయినాయండి. అందులోని ఈ చింతకాయల పులుసు అయితే యాడ్ చేసేసుకుందాము. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చాలా ఈజీగా టేస్టీగా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం నార్మల్గా కాకుండా గరిటె పెట్టి కలపకుండా ఇలా తిప్పుతూ ఉండడం వల్ల చేపలు విడిపోవడం అంటూ ఉండదు. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే గరిటె పెట్టకుండా ఇలా ట్రై చేయండి. చేప ముక్కలు అస్సలు విరిగిపోవడం కానీ పేస్ట్ కింద అయిపోవడం కానీ జరగదు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పులుసులోకి ఎప్పుడు కూడా వాటర్ ఎక్కువ వేయకండి. చేప ముక్కలు పేస్ట్లా అయిపోతాయి. కరెక్ట్గా మనకి ఎంత పులుసు కావాలో అన్నదాన్ని చూసుకుని దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం చిక్కగానే ఉంటే బాగుంటుంది చేపల పులుసు అయితేని. సో ఇప్పుడు మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. 5 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, పైకి నూనె అయితే తేలుతూ మంచి టేస్టీగా ఉంది. ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే కనుక ఇదే టైంలో యాడ్ చేసుకోండి. మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. మన చింతకాయ చిన్ని చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching my video.